ఎడగలం న్యూస్ కి స్వాగతం అందరికీ నమస్కారం వేదిక ముందు ఉన్న పెద్దలకు వేదిక ముందున్న అక్క చెల్లెమ్మలందరికీ కూడా పేరు పేరున్న హృదయపూర్వక ధన్యవాదాలు ఈ రోజు గుంటకాల్ పట్టణానికి ఫుల్ గా స్వతంత్రం వచ్చింది ధర్మవరం కి ఫుల్ స్వతంత్రం ఇదే ఆనందం మన ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలల్లోనే ప్రజలు బాగుండాలి ప్రజల కష్టాలు చేస్తామని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాలు సూపర్ సెక్స్ సూపర్ హిట్ ప్రతి ఇంటిలో కానీ ప్రతి అక్క చెల్లన్న కావచ్చు ప్రతి అవదాత కావచ్చు ప్రతి ఇంటిలో ఉన్న పిల్లలు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా ఆ సూపర్ సిక్స్ పథకాల ద్వారా అన్ని విధాలుగా ఐదు కోట్ల ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారనే దానికి సూపర్ హిట్ దాని భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి పరిపాలన చేయాలి అభివృద్ధి బాగుంటేనే రాష్ట్రం గవర్నమెంట్ అన్ని విధంగా ప్రతి గ్రామాల్లోన సిసి రోడ్లు కావచ్చు గ్రైండ్లు కావచ్చు అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమం మన గవర్నమెంట్ మన తెలుగుదేశం ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తన భాగంగా గుంటుకల్ నందు ముప్పై సంవత్సరాల నుంచి ఎంతో మంది ఇబ్బంది పడుతున్న ఈ ధర్మవరం గట్లో గత ప్రభుత్వం పాలకులు ఎలక్షన్ ముందు తూతు మందిరం అంటారు మన తమ్ముడు ఉత్తుత్తులు అంటారు ఇప్పుడు మా అన్న విషయం ఎప్పుడు వచ్చామా అనే కాదు బులేడ్ దిగిందా లేదా అనేది ఎప్పుడు వచ్చామా అనేది కాదు బులేట్ దిగిందే అనేదే ముఖ్యం ఇప్పుడు బులేట్ ఇప్పుడు ఇది రెండో బులెట్ ఇది ఎక్కడున్నాడు ఎప్పుడు వస్తాడు రా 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 అని నన్ను పిలిచాడు కర్మ జిల్లా ఉన్నామండి నేను వస్తా ఎప్పుడు దిగుతాడో అప్పుడు వస్తా బులెట్ తీస్తానని పాజిటివ్ బులెట్ ఈ అందరి ఆశీర్వాదం వల్ల ఈ ప్రేమ అనురాగం వల్ల ముప్పై రోజుల్లోనే నేను గెలిపించాను చూడు అది పాజిటివ్ బులెట్ అభివృద్ధి ధర్మారం గేట్ రోజు సెకండ్ బులెట్ ఇది నెక్స్ట్ ఆ బులెట్ చానా ఉన్నాయి కసాపురం బ్రహ్మాండమైన తిరుపతికి పోటీ పడే విధంగా కసాపురం ఎట్టుకంటే అందిన సోమి చరిత్రమే ఈ రోజు మిగిలిపోతుంది అదే గుర్తు నుంచి దొనకల్ బైపాస్ రోడ్డు రెండు వందల యాభై కోట్లు గుర్తు పెట్టడానికి ప్రామాణించే రెండు వందల యాభై కోట్లు దాదాపుగా మన ప్రభుత్వం వెంటకల్ నియోజకవర్గం పైన ఇంత విధంగా అభివృద్ధి చేస్తున్నాం నెక్స్ట్ టార్గెట్ కసాపురం బిడ్జి ఇది అయింది కసాపురం బిడ్జి కూడా త్వరలోనే తొందర తెలిసి కసాపురం బ్రిడ్జిలో కూడా రెండు బిడ్జీలుగా ఒకటి పాత బ్రిడ్జి రెండు కొత్త బ్రిడ్జిలో కూడా ప్రవేశించడానికి టెండర్ పెరిగించే త్వరలోనే అయితే చెప్పి మీ అందరికీ పాటిస్తున్నాం అది కాకుండా మన గుంటకాలు నియోజకవర్గం మూడు మండలానికి నీళ్ళు వచ్చేది పన్నెండు చెరువులు నీళ్ళు ఇస్తే గుర్తి కావచ్చు పాములు కావచ్చు గుంటకాలు మండలం కావచ్చు ఆ పన్నెండు చెరువులు నీళ్ళు అంటించే కార్యక్రమం రేపు మార్చి తర్వాత ఖచ్చితంగా సాక్ష్యం చేపించి త్వర అందించారు నేను అందించిన రోజు త్వరలోనే ఇస్తామని చెప్పి రైతన్నరికి మాటిస్తున్నాం అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి మన స్విమ్మింగ్ విల్ ఎంతో మంది ఎలక్షన్ లో చెప్తున్నారు అన్నా స్విమ్మింగ్ విల్ గురించి చెప్తే మీకు ఓట్లు దండికి పడతాయి అది అది కాదన్నా ఏదైనా చేసేది ఉంటే చేస్తాను కానీ నాకు సుళ్ళు కుళ్ళు కుళ్ళు కుతంత్రాలు నాకు రావని ఎప్పుడో చెప్తా వాస్తవే ఉన్నింది ఉన్నట్లుగా మాట్లాడారు అంతే కానీ సుళ్ళు కుళ్ళు కుళ్ళు ఏది నాకు తెలీదు అయితే అంటే అయితేనంటాను లేదంటే లేదంటాను నేను ఉత్తు బెక్కలు కొట్టేసి పోను ఈ రోజు నిజమని తెగే పెట్టాను కాబట్టి అదేవిధంగా స్పెండ్ బుల్ అరవై అరవై ఎకరాలకి దాదాపుగా దాని వేల మూడు వందల కోట్లు మన సీఎం గారికి ఇచ్చడం జరిగింది పెద్ద కూడా చూశారు చూశాడు గుండెంలో చాలా ఇబ్బంది పడి ఎన్నో ప్రజలు కూడా కష్టాలు తీర్చే దానికి అరవై ఎకరాలు స్థలం ఉంది మూడు వందల కోట్ల రూపాయలు వాల్యూ చేసే ఆ స్థలం ఉంది దానికి ఏదో రకంగా మనం ఇది అందిస్తే అక్కడున్న చుట్టుముట్టే ప్రజలందరూ బాగుపడతారంటే నేను చేయడం లేదు ఇది ఖచ్చితంగా పరిశీలిస్తాం ఇది ఖచ్చితంగా ముందుకు తీసుకోతామని సీఎం గారు కూడా మాట్లాడడం జరిగింది అది ఖచ్చితంగా రేపు రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో కూడా మరొకసారి ఆయన దృష్టి తీసుకుని ఆ కూడా ఖచ్చితంగా ఏదో రకంగా అభివృద్ధి చేసేదాన్ని కూడా మీకు మాటిస్తానని చెప్పే సందర్భంగా మనం వేసుకుంటున్నాం అదేవిధంగా ఈ మన పట్టణ చాలా దగ్గర కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్న రోడ్లు ఉన్నాయి సిసి రోడ్లు కావచ్చు ట్రైన్లు కావచ్చు మనం మున్సిపాలిటీకి అభివృద్ధి చేసేదానికి కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి మనం చేసుకుంటున్నాం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సంతోషంగా ఉన్నారు అన్ని విధాలుగా మన ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ మనకు సపోర్ట్ ఉంది మన రాష్ట్రం వైపు అన్ని విధాలుగా మంచి భవిష్యత్తు ఉంది మన పిల్లవాళ్ళకి నిరుద్యోగంగా ఉన్న పిల్లవాళ్ళకి కూడా పెట్టుబడులు అలాగే వస్తున్నాయి వేల కోట్లు పెట్టుబడి వస్తున్నాయి వేల కోట్ల భాగంగా గుర్తి ఇరవై రెండు వేల కోట్ల ప్రాజెక్టు సోలార్ ప్రాజెక్ట్ వచ్చింది అక్కడ ఉన్న వాళ్ళకి ఉద్యోగాల అవకాశాలు ఉన్నాయి మన పిల్లవాళ్ళ స్కూల్ టీచర్ లేకపోతే చదువులు అంతంత మాత్రమే ఉంటే ఆ చదువులకి పదహారు వేల ముద్ద అవకాశాలు కల్పించిన కనుక మన ముఖ్యమంత్రి తమిడి నారా లోకేష్ అమ్మ గారికి దక్కిన చెప్పి ఈ సందర్భంగా చేసుకుంటున్నా ఇది కాకుండా ఎన్నో కార్యక్రమాలు కూడా అభివృద్ధి పార్టీలో నడపాలా అన్ని విధాలుగా ఉండాలని ప్రతి ఒక్కరు అంటున్నారు కాబట్టి ఈ అభివృద్ధి అనేది మన గుంటకాల ప్రజలందరూ తెలుస్తూ మనం చూస్తున్నాం రేపు రాబోయే రోజు స్థానిక సమస్యలు ఎన్నికలు ఉన్నాయి అంజనా అన్నారు ఈ అభివృద్ధి చూశారు కదా ఒకటి నుంచి ముప్పై ఏడు వార్డులు ఉన్నాయి మరి ఎన్ని వార్డులు ఇస్తారని చెప్పేసి అన్నారు నాకు కూడా స్వార్థం ఉంటుంది నాకు కూడా ఆశ ఉంటుంది నా ఆశ లేదు ఈ గుంటుకల్ని అభివృద్ధి చేసేదే నా ఆశ ముప్పై ఏడు వాళ్ళు కూడా గెలిపిస్తారని నా అక్క చెల్లములందరూ కూడా నేను కోరుకుంటున్నాను వీరందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు రాబోయే ఎన్నికలు ఏదొచ్చినా కూడా మన తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేసి ఎగిరేసి చూపిస్తామనే విధంగా కూడా ఉన్నారు అంతేనా ఇంకా ఒక్క కోరిక అయిపోయా ఇంకా రెండే కోరిక అయిపోయా మూడే కోరికలు ఇన్ని కోరికలు అవుతారు ఇది ఖచ్చితంగా అంట మీలాంటి వాళ్ళు ఉండాలా వెంట పడారా వెంట పడితేనే అభివృద్ధి అవుతుంది ఖచ్చితంగా ఇలాంటి ముప్పై ఏడు వాళ్ళు ఉన్న ఇన్ఛార్జులు కావచ్చు కౌన్సిలర్లు కావచ్చు అందరూ కూడా వెంట పడి పని చూపించుకున్నాయి దానికి ముందు కానీ నాకు కూడా ఓపిక ఉంది ఏం పర్వాలా మీరందరూ కూడా ఈ గుంటకల్ నియోజకవర్గంలో మీరు ఎంతమందికి ఎమ్మెల్యేలుగా చూసింటారు ఎన్నో విధాలుగా చూసింటారు కానీ నేను గుంటకల్కి వచ్చిన తర్వాత నన్ను ఈ ఎమ్మెల్యేనే భావం ఎవరు కూడా అన్నాడు ఎమ్మెల్యే మాట ఎక్కడ కూడా లేదు నేను అన్న ఒక సొంత కుటుంబ సభ్యులు అన్న తమ్ముడుగా చూసుకునే రోజు ఈ రోజు ఈ గుంటల్ నియోజకవరణ సంపాదించుకున్నా కర్నూలు జిల్లాలో ఆలూర్లో అదే విధంగా నేను అన్న ఆ రకంగా భావన పిలిచేవాడు అది ఏ ఎమ్మెల్యేని కూడా పిలిచలేదు ఇదే శాశ్వతం అని చెప్పచ్చు ఎమ్మెల్యే సారు అనేది ఐదు సంవత్సరాలే కానీ అన్న తమ్ముడు అనే పదము నా తమ్ముడు నా అన్న గమనం చేయడం అనేది శాశ్వతం అనేది నువ్వు ఎప్పుడు అనుకుంటా ఇదే శాశ్వతం నీ పౌరుడు ఐదు ఉండొచ్చు పోవచ్చేమో కానీ ఈ ప్రేమ అనురాగానే ఇది శాశ్వతం అని చెప్పచ్చు ఈరోజు రోజు మీరు అందరూ ఏదో నమ్మకంతో ఎంతో నమ్మకంతో ఈరోజు నన్ను ఓటేసి గెలిపించారు నేను ఎప్పుడు చెప్తామా ఎవరికి ఏది ఏ సమస్య వచ్చినా వాడి ఇంటి ముందు గత పాలకరనేవాడు గుమ్మనూరు జ్వరం వచ్చే ఒక రౌడీ అవుతారని చెప్పేవాళ్ళు వాళ్ళకి మాటలు లేవు మాట్లాడలేరు ఇప్పుడు మీదికో రౌడీ కాదు వీధికి వంద మంది లీడర్లు తయారైనారు అయ్యా వీధికి వంద మంది లీడర్లు తయారు చేశాం ఒక మండలానికి ఒక ఇస్తే దీనికి ఒక వంద మంది లీడర్లు పేర్లతో సహా పిలిచే రోజు ఈ రోజు ఈ స్వతంత్రం ఈ గుంటకల్ నియోజకవర్గ ప్రజలకు వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం ఈ రోజు ఈ గుంటకల్ నియోజకవర్గం ఐదు పోలీస్ స్టేషన్ ఐదు సిఐలు పనిచేస్తున్నారు ఏ ఒక్క పోలీస్ స్టేషన్ అయినా కూడా కేసు నమోదు అయిందా ఎదుర్కొన కక్ష సాధింపులు ఉన్నాయా లేదే ఏ పార్టీ అయినా కానీ మీరు బాగుండండి ఏదో రకంగా కొట్లాడారు ఆ కొట్లాట్లు మీరు పోతండి బాగుండండి నేను ఎప్పుడు చెప్తుంటా పోలీస్ స్టేషన్ ఎట్లెక్కద్దండి ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీస్ పెట్లెక్కండి అని ఎన్నో సార్లు నేను చెప్పా ఆ మాట ఇప్పుడు నడుస్తుంది ఆ రోజు ఏం చెప్పాను ఇప్పుడు పోలీస్ స్టేషన్ మెట్లెక్కే వాళ్ళు చాలా తక్కువైపోయింది ఏదో ఎన్నో తెలివిక తెలిసి తెలియకపోయే వాళ్ళు పోతారేమో కానీ తెలిసి ఎవరు కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కరు అది అభివృద్ధి అంటే ఇలాగ ఉండాలా ప్రజలతో మమేకమై వాళ్ళ కష్టాలు తెలుసుకున్న నాయకుడే నాయకుడు అంటారు కాబట్టి మన ముఖ్యమంత్రి కూడా ఇరవై నాలుగు గంటల సేపు పని చేస్తూ అక్క చదరికి ఏం కావాలా అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పిన నాయకుడు మన ముఖ్యమంత్రి నేడా చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రత్యేకంగా మన గుంటుక నియోజకవర్గం ఉంది అన్ని విధాలుగా ఈ రోజు వెయ్యి కోట్ల రూపాయలు ఈ రోజు మనకు ఫండ్స్ వచ్చిందంటే ఆయన ఆశీర్వాదం ఈ గుంటుకలు ఇంకా కాదు అన్ని విధాలుగా అభివృద్ధి చేసేదానికి అన్ని ఇంకా టైం ఉంది ఖచ్చితంగా చేసి చూపిస్తాం మీ అందరూ ప్రేమ అనురాగాలు ఇలాగే ఉండాలి ఈ ధర్మవరం గట్టి ఈ రోజు ఎంత చాలా సంతోషంగా ఉంది ఈ రోజు ఇక్కడ అందరూ కూడా అక్కచెలము లేట్ అయినా కూడా ఇంత ప్రేమ అనురాగం చూపిస్తూ అందరూ కూడా చేసుకోవాలా ఇక్కడికి వచ్చిన అక్క కూడా నా కచ్చి ధన్యవాదాలు తెలుపుకుంటూ యా అందుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఈరోజు వాళ్ళు కూడా అందించడం జరుగుతుంది దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలు పెంచుకునే మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు ఈ రోజు మనం సీఎం రిలీఫ్ పనులు పంచడం జరుగుతుంది దాని భాగంగా ఈ రోజు కూడా అరవై ఏడు మందికి లక్షల రూపాయలు ఈ రోజు అందించడం జరుగుతుంది చెక్కు లేదు విధంగా ఇక్కడ కొంతమంది నష్ట పోవటము మాకు డబ్బులు వస్తుందా లేదా అని చెప్పి నాకు అడగడం జరిగింది ఈ తర్మూవరం గేట్ లో ఉన్న వాళ్ళందరికీ పది ఎంత మంది ఉన్నారు పదకొండు మంది ఉన్నారు పదకొండు మంది ఉన్నారు పదకొండు మందికి డబ్బులు ఇచ్చే తీరుతాం ఖచ్చితంగా డబ్బులు అయ్యి ఎవరు ఏం బాధపడదండి ఆ పేర్లు సహా ఉన్నాయి పేర్లు సహా ఉన్నాయి మీరు ఖచ్చితంగా వాళ్ళందరికీ మహబూబ్ పార్వతి లక్ష్మీదేవమ్మ భాస్కర్ రెడ్డి షేక్ గర్ల్స్ హుషన్ వరదరాజులు హౌస్ ఆఫ్ శ్రీనివాసులు షేట్స్ పర్వం వీళ్ళందరూ ఖచ్చితంగా డబ్బులు ఇచ్చే అని చెప్పి మీరందరూ ఏమో కూడా మీరు బాధపడేంత మీ అందరికి డబ్బులు వస్తాయి అంతే కదా